హలో అందరికీ, టుడే మన రెసిపీ వచ్చేసి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకునే కొబ్బరి మిఠాయి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోండి. ఈ కొబ్బరిని ఒకటి సన్నగా ఒకటి మందంగా కాకుండా అన్నీ ఒకేలాగా సన్నగా వచ్చేలాగా కట్ చేసుకోండి. లేదంటే స్లైసర్ తోటి స్లైస్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక ఆ కొబ్బరిని వేరే ఒక ప్లా ప్యాన్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో వన్ కప్ ఆఫ్ షుగర్ తీసుకొని మెల్ట్ అవ్వడానికి కాస్త వాటర్ పోసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి వాటర్లో కొంచెం షుగర్ సిరప్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఆ షుగర్ సిరప్ వాటర్లో పూర్తిగా కలిసిపోతే ఇంకా పాకం రానట్టు అర్థం. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. పాకం కరెక్ట్గా వచ్చిందండి. చూసారు కదా, ఉండ చేస్తే ఉండలాగా వచ్చింది. ఇప్పుడు తురిమిన కొబ్బరిని షుగర్ సిరప్లో వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోండి. నేను ముందే ప్లేట్కి నెయ్యి రాసి పక్కకు పెట్టుకున్నా. ఆ ప్లేట్లో ఈ కొబ్బరి మిఠాయిని పూర్తిగా స్ప్రెడ్ చేసుకోండి. ఈరోజు పొడుపు కథ, ఏరు మీద మిరప చెట్టు నాకు కనబడుతుంది నీకు కనపడదు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.